నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. మొన్న కురిసిన భారీ వర్షాలకు రైతులు ఎక్కడ చూసినా కన్నీరు మున్నీరా ఏడుస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం స్పందించి ఏరియల్ సర్వే నిర్వహిస్తాం, అందులో రైతులను ఆదుకుంటామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు భరోసా ఇచ్చిండ్రు. ఈరోజు నేను మొన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ పొలాలు, వరి పొలాలు నీటిలోనే ఉండి నానుతూ ఉన్నాయి. వాళ్ళ బాధ వర్ణాతీతం. ఈ కుటుంబాలను వెమ్మటే ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తూ ఉన్నాం సార్.
ఏ గవర్నమెంట్ సాయం చేస్తుందో, ఎవరు చేస్తారో. 150 బత్తాలు ఒడ్లు పోయినాయి, మొత్తం మునిగి నాశనం అయిపోయింది.
అంటే ఎంతవరకు నష్టం జరిగింది, ఇది ఏ పరిస్థితిలో ఉన్నది, ఎంతవరకు నష్టం జరిగింది, దానికి సంబంధించిన చర్యలు ఎమ్మటే చేపట్టాలని చెప్పేసి రైతుల పక్షాన అడుగుతూ ఉన్నాం.
వాగుది
ఎందుకంటే ఈరోజు అక్కడ మొన్నటి వరకు అక్కడ ఉన్నటువంటి రైతులంతా యూరియా కొరత వల్ల ఇబ్బందులు పడ్డారు.
అదే గిడిది ఇట్లా మనదానికి.
ఆ యూరియాను ఓర్చుకొని యూరియాను మళ్ళా అందించుకొని పంటకు అందించి అది పంటకు చేతికొచ్చే టైంలో నీటి పాలై
ఏ గవర్నమెంట్ సాయం చేస్తుందో, ఎవరు చేస్తారో. 150 బత్తాలు ఒడ్లు పోయినాయి, మొత్తం మునిగి నాశనం అయిపోయింది.
కొట్టుకపోయింది. ఏం చేసినా కూడా వాళ్ళ బాధ తీర్చేటువంటి సందర్భంలో ఉన్నారు. కాబట్టి ఏమంటే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఎందుకంటే ఈరోజు కలెక్టర్ గారు అక్కడ పెద్ద దిక్కుగా ఉన్నారు.
ఆ వాగుది
కాబట్టి మీరు అక్కడ ఉన్నటువంటి రైతులను ఓదార్చాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
అదే గిడిది ఇట్లా మనదానికి.
ఆ కుటుంబాల తరపున
రైతు కష్టం ఈ పదం కేవలం సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ మనకు పరిచయం.
భరోసా కల్పించాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత విపరీతంగా వాళ్ళు రోధిస్తూ ఉన్నారనే విషయాన్ని మీ కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంటుంది.
కానీ వాళ్ళెవరో, వాళ్ళ జీవితాలు ఏంటో మనకు తెలియదు, అవసరం కూడా లేదు కదా. డబ్బులు ఇస్తే మన నోటి దాకా ముద్దొచ్చి పడుతుంది. అవే డబ్బులు మేమిస్తాం పండించండి అని రైతులందరూ పండించడం ఆపేస్తే ఆకలితో చచ్చిపోతాం మనం. సిటీ బ్రతుకులే కష్టం అనుకుని బ్రతుకుతున్నాం.
ఈ రైతులకు భరోసా కల్పించాలి. ఈ రైతులను వెమ్మటి ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది.
వాళ్ళలాగా ఒక్కరోజు కూడా కష్టపడలేం మనం.
ఇది ఒకటే కాదు, మన వరంగల్ జిల్లాలకు సంబంధించి నర్సంపేట
కుటుంబంలో ఒకరు చనిపోతే ఆ కుటుంబం.
ఎకరాల వరి మునిగిపోయింది.
నియోజకవర్గంలో ఈ వర్ష బీభత్సానికి చాలామంది చిన్న సన్నకారు రైతులు ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఉన్నాయి.
వెంబడే కలెక్టర్ గారు స్పందించి సరైన న్యాయం చేయగలరని నేను కోరుతున్నా. నా పేరు తాళ్ళపల్లి వెంకటయ్య, గ్రామం గుండ్రపల్లి, నెక్కొండ మండలు.
ఇందులో
4 ఎకరాల పొలం ఏమి లేదు. 2 లక్షల రూపాయల పెట్టుబడి అయింది.
రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు అప్పో సప్పో చేసి వాళ్ళ పంట పండిస్తారో చేతికి వస్తున్న టైంలో అది వాన రూపంలో కొట్టుకపోయింది.
ఏం అంత ఒక ఇల్లు కూడా లేదు. ఆదా మునిగిపోయి కొట్టుకపోయింది బాగా. దయచేసి గవర్నమెంట్ వెంబడే నాకు సాయం కల్పించగలరని కోరుతున్నాను.
వాళ్ళ బాధ ఎవరు చెప్పాలనో అర్థం కాని సందర్భం ఉన్నది. కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఈ కుటుంబాలను వెంబటే ఆదుకోవాలని చెప్పేసి ఒక్కసారి గుర్తు చేస్తాను. సంబంధించిన స్థానిక నాయకులు కానీ స్థానిక ఎమ్మెల్యే వారు కానీ ఎమ్మటే ఆ కుటుంబాలను ఓదార్చిన అవసరం ఉన్నది. వాళ్ళకు తక్షణ చర్యలుగా ఏదన్నా అవకాశం కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆ రైతు కుటుంబాలు దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ రోజు కూడా ఆ పంటలు తేలని సందర్భం, ఇక చేతికొచ్చే పరిస్థితి లేదు.
ఎకరాల వరి మునిగిపోయింది.
ఒక్కొక్క ఎకరాకి 60 నుంచి 70 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి
వెంబడే కలెక్టర్ గారు స్పందించి సరైన న్యాయం చేయగలరని నేను కోరుతున్నా. నా పేరు తాళ్లపల్లి వెంకటయ్య, గ్రామం గుండ్రపల్లి, నెక్కొండ మండలు.
సాగు చేసుకునే సందర్భాలు ఉన్నాయి.
4 ఎకరాల పొలం ఏమి లేదు. 2 లక్షల రూపాయల పెట్టుబడి అయింది.
నాటేషన్ కాంచి మొదలు, నారు పోసిన కాంచి మొదలు ఆ లేబర్ కానీ, ఆ పంట కానీ, ఈ టైం కానీ మొత్తం ఒక్కొక్క రైతు ఎకరాకి 60 నుంచి 70 వేల రూపాయలు నష్టపోయిన సందర్భం మన కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉన్నది.
ఏం అంత ఒక ఇల్లు కూడా లేదు. ఆనందం మునిగిపోయి కొట్టుకపోయింది వానలో. దయచేసి గవర్నమెంట్ ఎంబడే నాకు సాయం కల్పించగలరని కోరుతున్నాను.
కాబట్టి ప్రభుత్వము ఈ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ రైతుల పక్షాన ఒకసారి గుర్తు చేస్తాను. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం చెప్పుకునే ఆస్కారం ఉంటుంది.
ఎకరాల వరి మునిగిపోయింది. వెంబడే కలెక్టర్ గారు స్పందించి సరైన న్యాయం చేయగలరని నేను కోరుతున్నా.
ఇప్పుడు ఇక్కడ సంబంధించినటువంటి ఆ జిల్లా మంత్రివర్యులు కానీ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కానీ ఒకసారి ఆ కుటుంబాలకు భరోసా కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.
నా పేరు తాళ్లపల్లి వెంకటయ్య, గ్రామం గుండ్రపల్లి, నెక్కొండ మండలు. 4 ఎకరాల పొలం ఏమి లేదు. 2 లక్షల రూపాయల పెట్టుబడి అయింది.
ఎందుకంటే
ఏం అంత ఒక ఇల్లు కూడా లేదు. ఆనందం మునిగిపోయి కొట్టుకపోయింది వానలో.
ఈరోజు వాళ్ళు దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నారు.
దయచేసి గవర్నమెంట్ ఎంబడే నాకు సాయం కల్పించగలరని కోరుతున్నాను.
కాబట్టి మీరు ఆ కుటుంబాన్ని ఓదార్చాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను సార్. ఇది పగవానికి కూడా రావద్దు ఈ పరిస్థితి.
నీ అవ్వా, ఏం చక్కని పంట బారా.
ఎందుకంటే ఇగో 4 రోజులలో చేతికి వస్తుందన్న పంట నీటి పాలై కొట్టుకపోయింది, మాకు అండగా మీరు అండగా ఉండాలని చెప్పేసి వాళ్ళు అపన్న హస్తం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎమ్మటే క్షేత్రస్థాయిలో ఆ గ్రామాలను, ఆ కుటుంబాలను సందర్శించి వాళ్లకు తగు న్యాయం చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి మళ్ళొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాం.
దేవుడా, ఈ అవ్వా వాన చల్లగుండా ఇంకేం వాన పడే కదరా నాయన.
ఖచ్చితంగా ఆ రైతుల పక్షాన మీరు ఉంటారని చెప్పేసి, న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఎందుకంటే చూడండి ఒక్కొక్కరు మా ఎంత ఇబ్బందులకు గురవుతారో మీ కంటికి కనపడతా ఉన్నదని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
ఇంత చక్కని పంట పోతుందిరా నీళ్ళల్లా.
ఒకసారి ఆ రైతులను ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి చిన్న విన్నపాన్ని తెలియజేస్తాను.